పేదల ప్రజల ఆరోగ్యాన్ని వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ భరోసా కల్పించే విధంగా నడిపించారు. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి మానస పుత్రికగా చెప్పుకునే అతి గొప్ప సంక్షేమ కార్యక్రమం ఆరోగ్యశ్రీ ద్వారా ఎంతో మందికి కార్పొరేట్ వైద్యం అంది, ఎంతో ఖరీదైన శస్త్రచికిత్సలు కూడా సామాన్యుడికి అందుబాటులోకి వచ్చాయి. తరువాత వచ్చిన టీడీపీ ప్రభుత్వం కానీ వైసీపీ ప్రభుత్వం కానీ పేరులో మార్పు వచ్చింది, కానీ పథకాలు కొనసాగాయి. ప్రస్తుతం ఏపీలో ఎన్టీఆర్ ఆరోగ్య వైద్య సేవా ట్రస్ట్ ద్వారా పేదలకు ఆరోగ్యశ్రీ సేవలు అందుతున్నాయి. అయితే కొన్ని పేద మధ్యతరగతి కుటుంబాలకే పరిమితమైన ఆరోగ్యశ్రీని ప్రైవేటు భాగస్వామ్యంతో రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరికి వర్తించే విధంగా ఆరోగ్య బీమా విధానాన్ని కొనసాగించాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు సుదీర్ఘంగా ఈ విధానం పట్ల చర్చిస్తున్నారు. ప్రస్తుతం ఎన్టీఆర్ వైద్య సేవా ట్రస్ట్ సేవలు 3257 చికిత్సలకు అందుతున్నాయని, ఆ చికిత్సలన్నీ కూడా ఆరోగ్య బీమా రక్షణ కింద కల్పించే విధంగా ప్రతి కుటుంబానికి సంవత్సరానికి 2,500 రూపాయలు ప్రభుత్వ ప్రీమియం చెల్లించే విధంగా రూపకల్పన చేస్తున్నారు. ప్రస్తుతం రాష్ట్రంలో ఆరోగ్యశ్రీ బకాయిలు ఆసుపత్రుల వారికి సుమారు 3,000 కోట్ల పైబడి ఉన్నట్టు వినికిడి. 2024లో వైసీపీ ప్రభుత్వం అధికారం కోల్పోయిన తర్వాత ముఖ్యమంత్రిగా కూటమి ప్రభుత్వం తరఫున చంద్రబాబు నాయుడు గారు ఆరోగ్యశ్రీ పథకాన్ని 16 నెలల తర్వాత ఎంతో మంది నిపుణులతో చర్చించి, బీమా కంపెనీలతో సుదీర్ఘ చర్చలు జరిపి దేశంలో మొట్టమొదటిసారిగా.